హాయ్ ఫ్రెండ్స్, బండి పైన చేసే బఠానీ చాట్ ఇంట్లో సేమ్ అదే టేస్ట్ రావాలంటే ఈ రెసిపీస్ అయితే ఫాలో కండి. ఇంట్లోనే ఈజీగా సేమ్ అదే టేస్ట్ వస్తుంది. అలా ఈజీ అండ్ టేస్ట్ కూడా సేమ్ ఉంటుంది అనమాట. ఒకసారి అయితే ట్రై చేయండి, ఇంకా మళ్ళీ బయట తినరు. రెసిపీకి అయితే నేను వైట్ బఠానీ యూస్ చేస్తున్నాను. గ్రీన్ బఠానీ కూడా సేమ్ ప్రాసెస్ చేసేసుకోవచ్చు. బఠానీలను ముందుగానే నానబెట్టిన తర్వాత అయితే కుక్కర్లో యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని మనం పొటాటోస్ని వీటిని రెండింటిని బాగా కుక్ చేసుకోవాలన్నమాట. కుక్ చేసిన తర్వాత మనం పక్కన పెట్టేసి కడాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ అయితే యాడ్ చేసుకొని చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్ టమాటో పీసెస్ని వేసుకొని వాటిని బాగా ఫ్రై చేసుకోవాలి. పొటాటోస్ని స్మాష్ చేసుకుని అయితే పక్కన పెట్టుకోవాలి. తర్వాత అయితే ఉప్పు, కారం, పసుపుని వేసుకొని ఈ టమాటోస్ని బాగా కుక్ చేసుకోవాలన్నమాట. దానికోసం కొద్దిగా పసుపుని కూడా యాడ్ చేసుకొని వీటిని సాఫ్ట్గా కుక్ చేసుకోవాలి. సాఫ్ట్గా కుక్ చేసుకున్న తర్వాత కొద్దిగా వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని కుక్ చేసుకొని దగ్గరకు వచ్చిన తర్వాత అయితే ఇలా స్మూత్ గ్రేవీ రావాలి మనకి. స్మాష్ చేసిన తర్వాత అయితే మనం టామరిండ్ జ్యూస్ని అయితే యాడ్ చేసుకొని దీంతో పాటు బాయిల్ చేసిన పొటాటో పీసెస్ని కూడా యాడ్ చేసుకుని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. తర్వాత అయితే పెట్టుకున్న బఠానీని కూడా యాడ్ చేసుకొని ఒకసారి బాగా స్మాష్ చేసుకోవాలన్నమాట. స్మూత్గా ఉంటుంది. ఇక్కడ మెయిన్ ఇంగ్రీడియంట్ అనమాట. దీంట్లో చికెన్ మసాలా అయితే యాడ్ చేస్తారు. కొద్దిగా అయితే షుగర్ని అలాగే ధనియాల పొడిని వేసుకోవాలి. దింపే ముందు కరివేపాకు, కొత్తిమీరని వేసుకుంటే మన టేస్టీ బఠానీ చాట్ అయితే రెడీ అయిపోతుంది. సర్వ్ చేసేటప్పుడు ఆనియన్స్ మర్చిపోకండి. ఒక లేయర్ తర్వాత కార్న్ఫ్లెక్స్ ఒక లేయర్, దానిపైన నిమ్మకాయ పిండుకొని వేడి వేడిగా తింటుంటే చాట్ అయితే అద్దిరిపోతుంది. ఒకవేళ మీకు ఈ వీడియో నచ్చితే please like, share, subscribe to my channel.